దీంట్లో.
ఏం కాయలు అయ్యి?
ద్రాక్షకాయలు.
కాదు, నేరేడు కాయలు. రేపు పొద్దున్న మీకు
పొద్దున్నే.
మధ్యాహ్నం మధ్యాహ్నం తర్వాత పెళ్ళి ఇక్కడే దగ్గరే.
మా అమ్మకి చెప్పు.
పైకి చూడవే, హాయ్ చెప్పు మీ ఇద్దరు.
హాయ్ హాయ్ హాయ్.
ఇదిగోండి, ఈరోజైతే మటన్ కీమా కర్రీ అయితే చేయబోతున్నానండి. ఇదిగోండి మటన్ కీమా, అదిగోండి పచ్చి జీడిపప్పు, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అండి. నేను మటన్ కీమా కర్రీ ఎలా చేస్తాను ఏంటనేది చూడండి. ఈరోజైతే నేను మటన్ కీమా కర్రీ అయితే వండుతున్నానండి. మటన్ కీమాలో పచ్చి జీడిపప్పు వేసి అయితే వండుతున్నాను. నేను ఎలా వండుతాను ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తానండి. ఇదిగోండి, అరకిలో మటన్ తీసుకున్నానండి. అరకిలో మటన్ కూడా చిన్న చిన్నగా అయితే ముక్కల కింద అయితే కైమా కింద కొట్టిచ్చేసానండి. ఫస్ట్ మనం ఇది బాయిల్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం మనకు మటన్ అనేది గట్టిగా ఉంటుంది కదండి. బాయిల్ చేసుకుంటే మనకి చక్కగా మెత్తగా అయితే ఉడికిపోద్ది, చాలా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుని అయితే ఉడకబెట్టుకుంటాను.
మనకు 2 విజిల్స్ వస్తే సరిపోతాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్. మనకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయల్లో చక్కగా ఫస్ట్ ఉప్పు సాల్ట్ వేసేసుకుంటే మనకి త్వరగా అనేవి ఉల్లిపాయలు మగ్గిపోతాయి, చాలా బాగుంటుంది. మనం పక్కన మటన్ పెట్టుకున్నాం కదా, మటన్కి అయితే 2 విజిల్స్ వస్తే సరిపోద్ది, ఉడికిపోద్ది. మనకి మటన్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నేను ఉడకబెడుతున్నానండి పక్కనే. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఇంక ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న మటన్ అయితే వేసేసుకుందాము. 2 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేశానండి మటన్. ఇది కూడా మొత్తం నీరంతా లాగేసి చక్కగా నూనె అయితే పైకి తేలిపోయింది. ఉప్పు అయితే ఫస్ట్ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కారం వేసుకుంటే సరిపోద్ది.
జీడిపప్పు ఉడకాలి కాబట్టి నేను నీళ్ళు అయితే కొంచెం ఎక్కువ పోసుకున్నాను. ఇదిగోండి జీడిపప్పు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఫ్రెష్గా ఈరోజే కోసుకొచ్చామండి పచ్చిక్కలు మా పొలాన్ని నుంచి. మా అన్నయ్య కౌలుకి తీసుకున్నాడు కదండి, ఆ పొలాన్ని నుంచి కోసుకొచ్చాము. మనం జీడిపప్పు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే చక్కగా జీడిపప్పు ఉడికిపోద్ది. మనకి మటన్ కూడా చక్కగా దగ్గరికి వచ్చేసి నూనె అది పైకి తేలిపోద్దండి. అప్పుడు మనం లాస్ట్గా మసాలా పొడి కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. చక్కగా దగ్గరికి ఉడికిపోయింది కదండి. మసాలా అయితే వేసేసుకుని లాస్ట్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. వాడు మూత పెట్టి మగ్గితే అయిపోయినట్టే. ఇదిగోండి జీడిపప్పు మటన్ కర్రీ అయితే ఉడికిపోయింది. ఫస్ట్ మా అబ్బాయికి అయితే అన్నం పెడతాను. మా అబ్బాయి అయితే టేస్ట్ చూసి ఎలా ఉంది ఏంటనేది చెప్తాడు.
వేడి వేడి అన్నంలో మటను, జీడిపప్పు, పచ్చి జీడిపప్పు కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఎలా ఉంది జీడిపప్పు మటన్ కర్రీ?
బాగుంది.
వేడి వేడి అన్నం, పచ్చి జీడిపప్పు మటన్ కీమా కర్రీ. ఫస్ట్ వీడియో పెట్టగానే ఒకళ్ళైతే చూస్తున్నారు, చూసి ఏమంటే లైక్ అయితే ఇస్తున్నారు. వాళ్ళు ఎవరనేది నాకు కామెంట్ అయితే పెట్టండి. మీరు చూసేది ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా కామెంట్ పెడితే నాకు మీరు ఎవరనేది నాకైతే తెలుస్తుందండి.